హాయ్ అండి, మా ఊర్లో నిన్నైతే జ్యోతులు జరిగినాయి కదా. చూడండి, ఇదే గుడి. గుడికైతే నిన్న వెళ్ళలేదని చెప్పాను కదా. ఈ గుడికైతే తిరుగు రోజు మార్నింగ్ లేసేసి ఇంక స్నానాలు చేసుకొని తర్వాత గుడికైతే వచ్చాము. ఆ రోజు అయితే జనం ఎక్కువ ఉండారు కదా, అందుకోసము రష్ ఎక్కువ ఉండేదానికి గుడికైతే పోలేదు మేము, సైడ్లోనే ఉండేసి వచ్చేస్తున్నాము. ఏడు ఊర్లంతా జ్యోతులు మోస్తున్నారు కదా, అందుకోసమే అమ్మవారి గుడి ఇది, మారమ్మ అమ్మవారి గుడి. చూడండి, ఈ రోజంతా రెస్ట్గా ఉండారు. నిన్న జ్యోతులు మోసేస్తున్నారు. ఈ పూలు అయితే చూడండి, ఆ జ్యోతులువే జ్యోతులు మోస్తున్నారు కదా, ఆ పూలు ఇట్లా దేవునికైతే ఆరతి తిప్పేసి ఈ పూలు అయితే ఇక్కడే పీకేసిపోతారు. గుడి చూడండి, ఇది చాలా పెద్దగా ఏం లేదు, చాలా చిన్నగాను లేదు, ఒక రకంగా ఉంది. జనం అయితే నిన్న రాకుండే వాళ్ళంతా ఈరోజు వచ్చి వచ్చి పూజ చేపించుకొని అయితే పోతూ ఉన్నారు. మేము కూడా అంతే, ఈరోజు వచ్చేసి ఇట్లా పూజ అయితే చేపించుకొనేసి పోదామని చెప్పేసి మార్నింగ్ వచ్చినాము. నిన్నెందుకు ఊరికే రష్ అని చెప్పేసి. గుడి అయితే బాగుంది, కొత్తగా కట్టినారు, అంతా కొత్తగా ఆలోచన చేస్తున్నారు అమ్మవారి గుడికి. మారమ్మ గుడి ఇది, గంజలగుంట మారమ్మ గుడి అని పేరు ఇక్కడ. చూడండి, దేవునికైతే బాగా అంతా చేపించేస్తున్నారు, కొత్తగా చేపించినారు గుడి కూడా అంతా. వీళ్ళు దేవుడికి అడ్డం నిలుచుకోకూడదు అని చెప్తే అట్లే అడ్డం నిలబడతారు, సైడ్కు ఉండాలా, అడ్డం అయితే నిలబడేస్తున్నారు వీళ్ళు. చూడండి, ఇట్లా ఉండకూడదు ఎప్పుడు దేవునికి అడ్డం ఎదురు నిలుచుకోకుండా సైడ్కే ఉండాలి, దేవునికి ఎదురు పడకూడదు కదా మనము. చూడండి, దేవుడి చూపు ఇట్లా పడకూడదు మనకి, సైడ్లో నుంచి చూడాలి దేవునికి. ఇదేనండి దేవుడికి నిన్నంతా పూజ బాగా జరిగింది. మంగళవారంతో నుంచి పూజలు అయితే బాగా జరిగినాయి. చూడండి ఎంత బాగుందో అమ్మవారి గుడి, చాలా బాగుంది కదా. పూజ అయితే అక్కడే టెంకాయ అయితే అక్కడ కొట్టించేస్తున్నాము సైడ్కి. వాళ్ళందరూ కూర్చోయింటే పక్కన పోండి వచ్చే వాళ్ళు వస్తాండ్రు అని చెప్పేసి ఆ పూజారి స్వామి వచ్చేసి పక్కన పంపించేస్తున్నాడు అందరినీ. మేము అక్కడ టెంకాయ కొట్టించుకొనేసి ఇక్కడైతే వచ్చి దండం పెట్టుకొని ఆరతి తీసుకునేది అంతే. ఆ పూజారి స్వామి అయితే అక్కడ బయటికి వెళ్ళిపోయారు. అంతా అక్కడొకరు అక్కడొకరు అట్లా ఉండరు చూడండి. ఇప్పుడైతే ప్రశాంతంగా దేవునికైతే పూజ చేసుకునేసి మొక్కనేసి కొద్దిసేపు అట్లా కూర్చొనేసి పోవచ్చు. నిన్న జ్యోతులు జరిగినప్పుడైతే అసలు మనం గుడికి వెళ్ళేకే కాలు పెట్టేకే దావలేదు, అట్లా అయిపోయింది. ఈరోజు ప్రశాంతంగా ఉంది. చూసారు కదా అమ్మవారు ఎంత బాగుందో, బాగా జరిగింది. ఎక్కువ మా సైడ్ అయితే కర్ణాటకలో అమ్మవారే ఉండేది, ఎక్కువ అమ్మవార్లే ఉండేది. ఎక్కడ చూసినా మారమ్మ దేవుడే ఉండేది, ఆ ఊర్లో చూసినా కూడానా. మా అల్లుడు నేనైతే, మా అన్న కొడుకు నేనైతే వె వెళ్ళిపోయాము గుడికి. స్వామి పిలుస్తాను రాని స్వామి ఆరతిస్తారు అని చెప్పి పిలుస్తూ ఉన్నాను నేను.
పూలంతా అక్కడ నిన్నంతా దేవుడికి కూర్చోబెట్టిండారు, అవంతా క్లీన్ చేస్తూ ఉన్నారు. బాగుంది. పూజ అయితే చేపించుకొని వచ్చేస్తాం కదా. ఇక్కడ వచ్చేస్తే వస్తా ఉంటే దావలో డ్రాగన్ ఫ్రూట్ చెట్టు అయితే పెట్టినారు. ఇదైతే నేను దిగేసి చూస్తూ ఉన్నాను. ఇదంతా చూడండి ఎంత బాగుంది. ఇంకా వారం రోజులు అయిందంట. ఎనిమిది కాయలేమో కాసింటే అవి బాగా మాగిపోయి ఉంటే పిక్కొనేస్తున్నారు వాళ్ళు. ఇదైతే చెట్టు ఇట్లంతా తీగలు తీగలు కట్టేసేయాల. చూడండి, ఇది ఇంటి దగ్గరే మనం ఇట్లా ఈజీగా పెట్టుకొని బయట కొనుక్కునే దానికంటే మనం ఇంట్లో ఇట్లా పెట్టుకొనేస్తే ఎంత బాగుంటాయి కదా, బాగా కాసేస్తూ ఉంటాయి. చూడండి ఎంత బాగా కాస్తున్నాయో. ఇవైతే ఇంకా పచ్చికాయలు చాలా నేతగా ఉన్నాయి చూడండి. రెండు రెండు కాయలు ఒక దగ్గర అయితే కాస్తాయంట, బాగా కాస్తూ ఉన్నాయి. ఇవైతే నర్సరీలో కూడా దొరుకుతాయి చెట్లు, మనము పూల చెట్లు అవన్నీ తెస్తూ ఉన్నాం కదా, అక్కడ దొరుకుతాయి. లేదంటే దీంట్లో ఒక కొమ్మ అయితే తీసుకుపోయి కూడా పెట్టినా వస్తుందంట, వాళ్ళు చెప్తా ఉన్నారు. చూడండి ఎంత బాగా పెట్టుకొని ఉన్నారు. ఇవైతే ఇట్లా చెట్లు ఇంటి దగ్గరే పెట్టుకుంటే మనం ఇంటి దగ్గరే అన్నీ మనకు న్యాచురల్గా అయితే దొరుకుతాయి. బయట అయితే మార్కెట్లో అట్లా పౌడర్లు అట్లా వేసింటారు. ఇక్కడ వచ్చాను కదా నేను, ఈ రోడ్డు పక్కనే స్కూల్ ఉంది. స్కూల్ దగ్గర నేరేడుకాయ చెట్టు ఉంది చూడండి. మేమైతే అప్పుడు ఎప్పుడు మేము పిల్లలు అప్పుడైతే ఎప్పుడు ఇట్లాంటివే తీసుకొని తినేది. ఈ కాయలు అయితే బాగా చాలా స్వీట్గా ఉన్నాయి నేరేడుకాయలు. మనకైతే టౌన్లో పెద్ద జమ్ము నేరేడుకాయలు అనేవి వస్తూ ఉంటాయి. ఇవి చిన్నవి, చిన్న నేరేడుకాయలు రౌండ్గా ఉన్నాయి, బాగా స్వీట్ బాగుండాయి. ఇవి చూడండి చెట్లు ఉన్నాయి, చెట్ల పైనే పొడిన్నాయి. అవుట్లకైతే నేను చిన్నప్పుడు తినిండేది కదా ఇవి అని చెప్పేసి అందుకోసమే ఒకసారైనా మేము ఇక్కడంతా స్కూల్కి వచ్చినాము. మా స్కూల్ దగ్గర ఇదంతా చిన్నప్పుడు తినిండేవని చెప్పేసి అక్కడే నేను కూడా చెట్ల పొడిండేటు అప్పుడప్పుడే గాలికి పడతా ఉన్నాయి, అవైతే ఏరుకొనేస్తా ఉన్నాను. చాలా తీగుంటాయి ఈ చెట్టు అయితే, కొట్టకుండా అట్లే పెట్టేస్తున్నారు ఎన్నేళ్ళతో నుంచినో. చూడండి రౌండ్ కాయలు బాగా స్వీట్ బాగుండాయి ఇవి. రోడ్డు పక్కనే ఉంది స్కూలు. అట్లా గడ్డిలో పడిండేటివి ఏరుకొనేస్తా ఉన్నాను నేను. చూడండి ఎంత బాగున్నాయో. స్వీట్ అయితే బాగున్నాయి, చాలా బాగున్నాయి స్వీటు. మనం బయట అయితే దొరుకుతాయి కదా, ఇవైతే మనకి నాటికాయలు ఎక్కడ దొరుకుతాయి, టౌన్లో అయితే దొరకవు, హైబ్రిడే దొరుకుతూ ఉంటాయి అన్నీ. నాటికాయలు అయితే తినాల, అందుకోసం చాలా టేస్టీగా ఉంటాయి. తర్వాత వచ్చేసి మా అమ్మ వాళ్ళ చేను దగ్గర పక్కనే చేను ఉంది, పూల చెట్ల చేను. చూడండి కనకాంబరా తోట. వాళ్ళైతే పోతా ఉంటే రోడ్డు పక్కనే ఉంది. పిలిచి ఎన్ని సంవత్సరాలు అయిపోయిందమ్మా రామ్మా చూద్దామని చెప్తే, మీకు యాక్సిడెంట్ జరిగిందంట చూద్దాం రామ్మా అని చెప్పి పిలిస్తే, ఎప్పుడో చూసేటేది అని చెప్తే పోయినాను నేను. అక్కడ పోతే వాళ్ళు పూలు పీక్కోమ్మా, పూలు పీక్కొని పోమ్మా ఊరికి పోతావేమో అని చెప్పేసి చెప్తా ఉండారు.
శనగ చెట్లు అయితే వాళ్ళంతా గడ్డి పీకేస్తుంటారు శనగ చెట్ల. ఇంకా నేను కొద్దిగా అట్లా పిక్కొని వేస్తూ ఉన్నాను పూలు కూడా. చూడండి పూలు అయితే మేము ఇట్లా ఇడిపిస్తూ ఉంటాము వేడ్ల మధ్యలోనే. ఇట్లా ఎన్ని పూలు అయినా కూడా ఒక్క మూడు పూలు అయ్యా అన్నీ కూడా వేడ్ల మధ్యలోనే పెట్టుకొనేసి అన్ని ఏడ్ల మధ్యలో పట్టుకొని ఇడిపిస్తూ ఉంటాము. పిల్లప్పుడైతే ఇడిపించేవాళ్ళం మేము ఇట్లా. స్కూల్కి వెళ్ళే తలకు ముందునే ఇట్లా ఇడిపించేసి స్కూల్కి వెళ్తూ ఉంటుంది. మా చేను పక్కనే ఇవంతా ఉండేది తోట. బాగున్నాయి పూలు. ఇంకా చిన్న చెట్లు ఇవి, ఎక్కువ ఎక్కువ కాసేస్తూ ఉంటాయి, చాలా బాగుంటాయి. నా బ్యాగ్ అక్కడ తగిలేసి నేను ఇట్లా పిక్కొనేస్తాను. బ్యాగ్ ఉంటే పిక్కునే కాయలదని చెప్పేసి బ్యాగ్ పక్కన పెట్టేసి చూడండి ఎంత బాగా అయితే నేనైతే ఇట్లా పీకేస్తాను. కానీ వంగి పీక్కునే కంటే నాకు కాలు నొప్పిస్తుంది, అందుకోసమే అట్లా పై పైనే ఉండేటివి అయితే పీక్కొనేస్తాను, పెద్ద పెద్దగా ఉండేటివి. వాళ్ళు చెప్తా ఉండారు మా అన్న కొడుక్కి, పోపా పీకు మీ అత్తకి కాలు కాదు అని చెప్తాడు. వాడు నాకు అసలే రాదు అంకుల్ అని చెప్తా ఉన్నాడు. నాకు రాదు నేను అన్నీ తుంచేస్తాను అని చెప్తా అన్నాడు. నేను వద్దులేపా నాకు ఎన్నైతే అన్నీ పీక్కుంటాను అని చెప్పి చెప్తాను. చూడండి ఇట్లయితే పీకుతాము, ఏళ్ళ మధ్యలో ఇట్లంతా పీకేస్తూ ఉంటాం మేము. చూడండి నచ్చిపోయలేదు, బాగా ఫ్రెష్గానే ఉంటాయి అవి. ఇట్లా పీకుతూ ఉంటే అట్లే ఉంటాయి, నచ్చిపోయేది లేదు ఏం లేదు, చాలా బాగుంటాయి. ఈ తోటాలన్నీ వెనకాలకు వచ్చేస్తాయి, ఆ పూలన్నీ అరచేతులకు వచ్చేస్తాయి చూడండి. అట్లా పీకేది మేము పూలు అయితే. మా సైడ్ అయితే ఎక్కువ ఉంటాయి కర్ణాటకలో కనకాంబరాలు. అప్పుడు యాక్సిడెంట్ జరిగిండే కదమ్మా, బాగుండారా మీరు అని చెప్పేసి వాళ్ళు అన్నీ అడుగుతూ ఉన్నారు. పాపం అప్పటి నుంచి చూడలేదు కదమ్మా, ఎట్లా లేమ్మా బాగున్నారు, దేవుడు మీకు కాపాడినాడు అని చెప్పేసి వాళ్ళు అంటూ ఉన్నారు. ఎన్ని కావాలో అన్ని పీక్కోమ్మా, ఇంకా నీకు ఊరికి పీక్కొని పో అని చెప్తా ఉన్నారు. నాకైతే కాదు అన్న, ఇట్లా వంగి పీక్కొని కొద్దులే అండి చాలు మాకి అని చెప్పేసి నేనైతే కొన్ని పిక్కుంటాను అంతే. పీక్కొని అసలు కాదు నాకు వంగి ఇట్లా. చూడండి తోట అయితే బాగుంది పెద్దగా, ఇవన్నీ తోటలు పెట్టేస్తున్నారు వాళ్ళు. శనగ చెట్లు వేస్తున్నారు, రాగి చేను, టమాటా చెట్లు, మిరప చెట్లు, చూడండి పూల చెట్లు అన్నీ వేస్తున్నారు. చాలా బాగున్నాయి. నీళ్ళు ఉన్నాయి వీళ్ళకి, నీళ్ళు వస్తుంటాయి పక్కన వేస్తారు. మా చేను పక్కనే ఇది ఉండేది, మా అమ్మ వాళ్ళ చేను పక్కన. చూడండి ఇవైతే ఇట్లా ఇడిపించుకోయినాను కొన్ని. నేను ఇంకా ఎక్కువ పూలు పీకుతా ఉంటాను, నాకు వంగి పీక్కొనేకి అయితే లేదు, అందుకే ఇబ్బంది పడతా ఉన్నాను. కొన్ని అయితే పీక్కొని వేస్తూ ఉన్నాను నేను. చెట్లు కావాలా అన్న మాకు ఇంటి దగ్గర పెట్టుకోనేకి అని చెప్తే, పీక్కోక చెట్లు కూడా పీక్కొని పో అని చెప్పి చెప్తా ఉన్నారు. ఏర్లు మట్టి మట్టి పీక్కో, ఇంటి దగ్గర పెట్టుకో కాస్తాయి అని చెప్పి చెప్తా ఉంటే అక్కడక్కడ కాస్తున్నాయి చెట్లంతా. అవి కూడా నేను చెట్లంతా పీక్కొని వేస్తూ ఉన్నాను. మా ఇంటి దగ్గర నాటుకుంటాను, బాగా ప్లేస్ ఉంది అని చెప్పి. మాకు చెట్లు పెట్టాలంటే చాలా ఇష్టము ఇట్లా పూల చెట్లు.
కనకాంబర తోట ఎన్ని సంవత్సరాలు అయిపోయిందో. మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇట్లా తోటలో వస్తూ ఉంటాం పూలు ఇడిపించేకి. ఇప్పుడైతే ఇప్పుడు వచ్చినాము చూడండి. చెట్లు అయితే పీక్కుంటాను. ఆ ఎక్క కూడా పీకిచ్చినారు వాళ్ళు భార్య, ఆయన భార్య కూడా చూడండి అక్కడ పీకుతా ఉంది ఆ ఎక్క. తీసుకొని పోక ఇంటి దగ్గర నాటుకో కాస్తాయి అని చెప్తా ఉండారు వాళ్ళు. బాగా కాస్తున్నారు చూడండి. ఆ ఎక్క కూడా పీకిస్తూ ఉంది. మాకు ఎన్ని కావాలో అన్ని పీక్కొనేసి పూలు పీక్కో అని చెప్తే నాకు ఇంక చాలు లేక నాకు అయ్యలేదు అని చెప్తే వాళ్ళకి పని ఉంది, లేదంటే వాళ్ళే పీకిచ్చేవాళ్ళు. చేనంతా తగ్గుతూ ఉన్నారు వాళ్ళు, శనగ చెట్లలో గడ్డి పీకేస్తున్నారు. అందుకోసమే నేనైతే ఎన్ని కావాలని పీక్కొనేసి చాలులే అక్క మేము పోతాం ఇంకా అని చెప్పి చెప్తా ఉన్నాను. ఆ అక్క పీకిచ్చి ఆ సైడ్ వెళ్ళిపోయారు. ఎక్కడన్నా చెట్లు ఉంటే అట్లా పీక్కొనేసి పోదామని చెప్పేసి చూస్తూ ఉన్నాను నేను. కనకాంబర పూల చెట్లు ఇవి చూడండి. ఇవి దీంట్లో కాయ వస్తాయి. ఆ కాయ తీసుకొని పోయి వేసినా కూడాను మనకి అవి మొలకలు అనేది వచ్చేస్తాయి. అట్లే పీక్కొని పెట్టేయచ్చు. కానీ మా ఇంటి దగ్గర అట్లా వేసేకి మా కోళ్ళు అన్నీ చిదిగేస్తాయి. అందుకోసం చెట్లు అయితే బాగుంటాయని చెప్పి చెట్లే పీక్కోయినాను నేను. చూడండి ఇట్లా చెట్లు తీసుకొని వెళ్ళేసి పెట్టేసి ఒక కవర్ తీసుకొనేసి ఆ బుడాలకి కవర్ అనేది చుట్టేసేయాలి, లేదంటే అవన్నీ సప్పుగా అయిపోతాయి, రావు అవి. కవర్ చుట్టేసుకొనేసి బుడుముకి ఏర్లకంతా మట్టి పెట్టేసి కొంచెము అవి మనము మూడు రోజులు పెట్టినా కూడా ఏం కాదు. మీరు అంతే ఎప్పుడైనా పీకినాడు ఏర్లు కంటగా పీకేసి మట్టి మట్టి పీక్కొనల్లా. మట్టి లేకపోతే ఏర్లు అనేది ఎండిపోయేసి ఆ చెట్లు చ చచ్చిపోతాయి, ఉండు అవి. చూడండి పొలంలో అయితే ఇట్లా ఫ్రెష్ ఫ్రెష్ అన్నీ న్యాచురల్గా దొరుకుతాయి మనకి. సిటీల్లో అయితే అన్నీ కల్తీ దొరుకుతూ ఉంటాయి. చూడండి పూలు అయితే ఎంత రేటు మనకి టౌన్లో. ఇక్కడైతే ఫ్రీగానే ఇస్తారు చేనుల దగ్గర, తెలిసిండే వాళ్ళంతా పీక్కోండి అని చెప్పి చెప్తారు. మేమైతే ఇవైతే ఈరోజు గుడికి వెళ్ళేసి వచ్చి ఇట్లా పూలన్నీ పీక్కొని చెట్లు పీక్కొనేసి వస్తాను. ఇంకా ఊరికి కూడా బయలుదేరల్లా, టైం అయిపోతుంది. ఊరికి కూడా మా ఆయన అప్పుడే ఫోన్ చేస్తాను రాలేదు అని చెప్పి, అందుకోసమే ఇంటికి వెళ్ళేసి ఈ పూలు కొన్ని అట్లా కట్టుకొని వెళ్ళా. పూలు కట్టేసి తర్వాత బయలుదేరల్లా. మా పిల్లడు చాలు రా అత్త పోదాము అని చెప్తా అన్నాడు మా అన్న కొడుకు. పోదాం రా అత్త ఇంకింటికి అంటా అన్నాడు. నేను ఉండప్ప కొద్దిగా అట్లా కొన్నన్నా అట్లా కానీ అని చెప్పేసి కొన్ని కొన్ని అట్లా పీక్కొని వేస్తా ఉన్నాను చూడండి.
ఎంత బాగున్నాయో పూలైతే. ఇడిపించుకునే వాళ్ళకైతే తొందర తొందరగా ఇడిపించుకొనేస్తారు. నాకు కాదు అని చెప్పేసి నేను ఇట్లా మెల్లగా అయితే ఇడిపించుకొనేస్తా ఉన్నాను. చూడండి, మా ఊర్లో వాళ్ళైతే వేరే వాళ్ళైతే దండిగా పీకేస్తారు. ఇంచేపుకి ఒక్క కాల్ కేజీ పూలన్నా పీకేస్తారు. నాకు కాదని చెప్పేసి కొద్దిగానే అట్లా పీక్కుంటా ఉన్నాను. వీళ్ళు బయట పీకేసి మార్కెట్కి అయితే వేసేస్తూ ఉంటారు పూలు. ఇంటికి తీసుకొచ్చేసాము చూడండి. ఇంటికి తీసుకొచ్చి వీటితో కట్టేస్తాము. ఊరికి పోతే కూడా ముడుచుకునే కావాలి కదా. మా చెల్లెలు అయితే కట్టేస్తూ ఉంది. ఎంత కలర్ ఉన్నాయి కదా, మనం బయట కొనుక్కొచ్చేవి అయితే సప్పగా అయిపోయి ఉంటాయి, అన్నీ వాడిపోయి ఉంటాయి. ఇవి ఫ్రెష్ ఫ్రెష్గా పిక్కొచ్చిండే చూడండి ఎంత బాగుండాయో. వెయిట్లెస్ కలర్ అంతా బాగుంటాయి. మల్లెపూల కంటే ఇవే ఎక్కువ ఇష్టం మాకు. చూడండి కట్టేసాం, బాగా ఒత్తుగా కట్టుదామని చెప్పేసి ఒత్తుగా కడతా ఉంది మా పాప. ఎండాకాలం అయితే ఇంకా బాగా వచ్చేస్తాయి ఇవి. ఇంకా మా చేను దగ్గరికి అయితే పోతాం. చూడండి, ఇదంతా మా చేనే, ఇదంతా మా నాయన వాళ్ళ చేను, ఎవరు పంట పెట్టరు, ఇదంతా మా తాతల వాళ్ళదే అంతా. చూడండి, మా అల్లుడైతే బోర్ ఇది, నీళ్ళు చాలా బాగుంటాయి బోర్ నీళ్ళు. మోకాలు నొప్పులైనా నడాల నొప్పులైనా ఒళ్ళు నొప్పులు అట్లా రావు. ఎనభై తొంభై ఏండ్లు నూరేండ్లు ఉన్నా కూడా వాళ్ళకి మోకాలు నొప్పులు కూడా రాదు. ఈ పక్క అయితే అందరికీ వచ్చేస్తూ ఉంటాయి, చాలా స్వీట్గా ఉంటాయి నీళ్ళు.